అతిథిగా వచ్చినటువంటి అఖిలపక్ష గారు మరియు ముఖ్య అతిథి జిల్లా కార్యదర్శి లింగమూర్తి గారు, నా మిత్రుడు జిల్లా కార్యదర్శి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చింతరావు గారు మరియు గ్రామ పెద్దలు, ముఖ్యంగా క్రీడాకారులకు క్రీడలు అంటే వాలీబాల్ అంటే చాలా పెద్ద గేమ్. దీన్ని మనం ఆట మర్చిపోకుండా కూడా ఆడగలుగుతాం. ఎందుకంటే దీనికి బాగా వార్మప్ చేయాలి, బాగా స్పీడ్ ఉండాలి. ఇప్పుడు రెండు టీంలు నేను చూసినా, చూస్తే వాళ్ళకి మంచి ఆట భవిష్యత్తు ఉన్నది. జిల్లా లెవెల్ కానీ స్టేట్ లెవెల్ పోయే అవకాశం ఉంది. ఎందుకంటే దీన్ని మంచిగా క్యారెక్టర్గా ఉండి దీన్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే చాలా పెద్ద ప్లేయర్గా తయారవుతారు. ఇంత గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇలా క్రీడాకారులు ఎదుగుతున్నట్టు సంతోషిస్తాం. అప్పుడు హుస్నాబాద్ అంటేనే క్రీడాకారులు, అప్పుడు సర్దార్ సాబ్ గారు ఉండి, అప్పుడు సర్దార్ సాబ్ చేతే వీళ్ళందరూ కలిసి నేషనల్ లెవెల్ కూడా మేము పెట్టించాం. అప్పుడు అబ్దుల్ బాసిత్ ఇండియాకు వాలీబాల్ అధ్యక్షుడు ఉండే, వెంకటరమణ అనే వరంగల్ ప్లేయర్ వెంకటరమణ అనే కూడా లీడర్ ఉండే. వాళ్ళు కూడా వాళ్ళతో కూడా నేను జిల్లా నుంచి ఒక్కనే ఆడినా, హుస్నాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా నుంచి ఒక్కనే నేను సెలెక్షన్ అయినా. నేషనల్ లెవెల్ కూడా అప్పుడు ఆడడం జరిగింది. ఎన్నో టోర్నమెంట్స్ జరిగాయి. ఎన్నో టోర్నమెంట్స్లో కూడా మేము ఎన్నో షీల్డ్ కూడా తెచ్చినాము. ఈ రోజు ఇవాళ ఫిజికల్గా మేము ఉన్నానంటే ఆ వాలీబాల్ అంటే నేను ఉన్నాను. ఇప్పుడు నా ఏజ్ 65. నేను ఇప్పుడు 43 సంవత్సరాలు ఆట బంద్ చేసి 43 సంవత్సరాలు అయినా క్రీడలు అంటే చాలా ఇష్టం. వాలీబాల్ అంటే నాకు మొదటి గేమ్ కాబట్టి జగన్మోహన్ గారు చెప్పగానే వాలీబాల్ ఇట్లా ఫైనల్ అంటే పోదాం అంటే నేను వెంటనే చూడాలి అనే ఉద్దేశంతో వచ్చిన. క్రీడాకారులు కూడా మంచి రెండు టీంలు కూడా బాగానే ఉన్నాయి. మరి ఎవరు గెలిచినా ఓడిపోయినా కూడా బాధపడకుండా దాన్ని స్పోర్ట్స్గా తీసుకొని మీరు ఈ గ్రామాన్ని మంచి పేరు తేవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
వేసేయ్. తీసుకో. తీసుకో, తీసుకో, తీసుకో. ఆడు. ఆడుకుంటాడు సార్.
కొడతాడు ఇక, కొడతాడు. లాక్స్ చెక్ చెక్. కొట్టు.
వెళ్ళరా.
చూడు,
గౌరవ
మీరే
కోచ్ చూస్ చేసుకుంటున్నారా? కోచ్ చూస్ చేసుకున్నారా? ఈ కోచేనా? ఓకే.
బెస్ట్ ఆఫ్ 3. అక్కడ నుంచి ఆడించడానికి కింద ఆడించడానికి ఏది చెప్తాను అంతే. మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేయాలి. ఇది ఫైనల్ కాదు జీవితంలో. ఇలాంటి వందల టోర్నమెంట్లు ఆడాలి.
పీటీ గారు సార్, పీటీ గారు మీరు ఎక్కడ వస్తామా?
మేము ఎన్నో టోర్నమెంట్లు అంటే అందరికీ, అందరికి మేము గెలిచిన టోర్నమెంట్లలో ఎన్నో గెలిచినాం, అది లేదు, ఎన్నో ఓడిపోయినాం, అది ఏ బలహీనత వాళ్ళు ఓడిపోయినాం, మళ్ళీ దాన్ని రికవర్ చేసుకొని గెలిచినాం. అది ఈ ఆట అయిపోయినా కూడా మీరు కలిసి చాయ్ తాగాలి, కలిసి ప్రేమగా ఉండాలి. ఒకరు పోయేటప్పుడు ఒకరు పోయేటప్పుడు బాయ్ బాయ్ చెప్తున్నారు. మాకు మా వందల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఆటలలో. మీ అందరికి వర్తిస్తాయి.
Team sir, Gouravelli team sir. First prize 10,000, second prize 5,000.
మనకే ప్రైజ్ రావాలని పెట్టలే కదా.
ఈ రెండు మ్యాచ్లు ఒకరు మొదటి బహుమతి, రెండవది రెండవ బహుమతి ఉంటుంది. మొదటి బహుమతి 10,000, రెండవ బహుమతి 5,000 రూపాయలు. నగదే ఉంటుందండి, షీల్డ్తో పాటు నగదు. సాయన లింగల సాయన. Okay, problem solve. Take position. Go team. Captain accept చేసిండు.
లింగమూర్తి గారు, అదేవిధంగా అక్కన్నపేట సబ్ ఇన్స్పెక్టర్ గారు, మా మిత్రుడు, వాలీబాల్ నేషనల్ లెవెల్ వరకు పోయినటువంటి హసన్ గారు, పోతే మాజీ సర్పంచులు, ఇంకా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ ఈరోజు సంక్రాంతి, ఈ సంక్రాంతి పర్వదినాన మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా పెద్దలు లింగమూర్తి గారు అన్ని విషయాలు ఒక యూత్కు కావాల్సినటువంటి ఏమేమి కావాలి, ఒక క్రీడలే కాకుండా ఇంకా మనం భవిష్యత్తులో మనం ఏ విధంగా మనం పైకి ఎదగాలంటే మన జీవితం సక్రమంగా ఉండాలనేటువంటి ఆలోచనతోని ఏమేమి కోచింగ్ తీసుకోవాలి, మన యొక్క వృద్ధిలో కూడా ఎట్లా రావాలనేటువంటి విషయాలు మనకు మన గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి గారు మీ అందరికీ తెలియజేసిండ్రు. ఇది తప్పనిసరి. ఒక క్రీడలు ఒక గ్రామంలో జరుగుతున్నప్పుడు గ్రామము మొత్తము మా ఊళ్ళో క్రీడలు జరుగుతున్నాయి, ఆటలు ఉన్నాయనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగేటట్టు ఏదైతే నిర్వాహకులు ఉన్నారో అది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మేము ఎక్కడ మూలగడ గారు ఎక్కడ ఉన్నాయంటారు అక్కడనే మేము అంతా తీసుకుపోదాం అనేటువంటి అందరినీ పార్టిసిపేషన్ చెప్పాలి, అందరు పార్టిసిపేట్ కావాలి. చూడడం అనేది అంత ముఖ్యం. మన గ్రామంలో ఒక ఆట ఆడుతా అంటే నిర్వాహకులే కాకుండా వచ్చిన ప్లేయర్లే కాకుండా గ్రామస్తులు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఈ దీని మీద క్రీడల మీద ఒక శ్రద్ధ వాళ్ళకు కూడా భవిష్యత్తు ఇంకా కొన్ని ఇంకా ఎక్కువ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒకటే మనకు ఈ మనకు కనబడతా ఉంది కానీ దీని వెనుక ఎంతో కష్టం ఉన్నది. ఈ ఒక ముందు 4 రోజులు, వారం రోజులు వచ్చి ప్లాన్ చేసుకోవాలి, డబ్బులు సమకూర్చుకోవాలి, ప్లేయర్లు పిలవాలి, ఇవన్నిటి వట్టి విషయం కాదు, చాలా కష్టము కూడుకున్నటువంటి పని. అన్నిటికీ మీకు ఒకటే విషయం ఏంటంటే నేను చెప్పినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ చేయాలి. ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ చేస్తే కూడా చాలా మంచిది అని చెప్పి నేను చెప్పుకుంటూ మీకు అందరికీ ఈ ఉన్నటువంటి ఈ దీనిలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులకి నేను నమస్కారం తెలియజేసుకుంటూ, ఎవరైతే ఒక చిన్న చిన్న వాగ్దానాలు ఏదైతే ఉందో పాయింట్ అవుట్ కానీ, ఉదయం ఒకటి రైట్ బాల్ కానీ, టచ్ బాల్ ఏదైతే ఉంటే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరి చెప్పిన విధంగా మీరు దాన్ని ఒక క్రీడా స్ఫూర్తితోని తప్పకుండా మీరు పాటించాలి, ఎటువంటి గౌరవం పోవద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను చెప్తూ ముగించుకుంటున్నాను.
ఈ నందారంలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి అసోసియేషన్, తర్వాత ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన అక్కనపేట ఎస్ఐ గారు, తర్వాత చిత్తాల రవీందర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, తర్వాత సీనియర్ అడ్వకేట్, అదేవిధంగా నేను మీకు జిల్లా గ్రంథాలయ అధ్యక్షుడిగా పరిచయం జరిగింది. యాక్చువల్గా ఈ కార్యక్రమానికి రావాల్సిన అతిథి హసన్ భాయ్, మైనారిటీ లీడర్, ఆయన వాలీబాల్ చాలా బాగా ఆడుతుండని చిన్నప్పుడు నేను కూడా బాగా ఆడినా. ఆయన అంత నాకు తెలిసి నేను ఇండియా చాలా మంది టోర్నమెంట్ చూసిన, ఏషియా చూసిన, ఒలింపిక్ చూసిన, కానీ బై బర్త్ గిఫ్ట్.
పెద్దగా ట్రైనింగ్ లేకుండా అంత పెద్ద ఆట ఆడగలిగిన హసన్ భాయ్. తర్వాత ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి అందరికీ ఉప సర్పంచ్ కనకన్నకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమం నిర్వహిస్తూ కొంత ఎక్కువ చొరవ తీసుకున్న రాజు గారికి, వారి మిత్రులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఓ 20 సంవత్సరాల నుంచి ఆటలంటే క్రికెట్ ఆటలు అయిపోయింది. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ క్రికెట్ వద్దనలేదు, కానీ క్రికెట్ అది మన సూటబుల్ ఆట కాదు. అంతవరకు అది కరెక్ట్ చెప్పాలంట. అది సూటబుల్ ఆట అయితే అమెరికాలో ఆడతారు, రష్యాలో ఆడతారు, జర్మన్ వాళ్ళు ఆడతారు, జపాన్ వాళ్ళు ఆడతారు, ఫ్రాన్స్ వాళ్ళు ఆడతారు, ప్రపంచంలో హైయెస్ట్ చైనా వాళ్ళు ఆడతారు. చైనా వాళ్ళు మాత్రం హుస్నాబాద్ మన శుక్రవారం అంగడిలో ఏమేమి అమ్ముతారు, ఎక్కడ ఏం మార్కెట్ చేయొచ్చు, ఏ వస్తువులు వాళ్ళ దేశంలో తయారు చేస్తే ఇక్కడ ఏమవ్వచ్చు అని చైనాలో వాళ్ళ దగ్గర రిపోర్ట్ ఉంటుంది. అంటే క్రికెట్ ఎందుకు ఆడతలేరంటే 22 మంది ఆడితే లక్షలాది మంది స్టేడియంలో చూస్తే, కోట్లాది మంది టీవీలలో చూస్తే అదొక టైం పాస్ గేమ్, అదొక అభిమానులకే అక్కడికి వచ్చే. మన ఇండియాలో మాత్రం అసలే సూట్ కాదు. నా వ్యక్తిగతంగా నా కుటుంబ పరంగా చెప్తాను, పగలు ఆడాలి కానీ రాత్రి అయితే అసలు ఆడాలి. ఒకరోజు రాత్రి ఆడిన మ్యాచ్ కరెంటు ఖర్చు 100 ఎకరాలు తడి మారుతుంది. ఇవన్నీ పేపర్లు చూస్తే మన పేద దేశం, వ్యవసాయ దేశం, ఇప్పుడే అభివృద్ధి అవుతున్నటువంటి దేశం. అది ఎందుకు దాని పట్ల మనం ఎక్కువ ఆకర్షించాలి. ఏ గ్రామంలో పోయినా ఎక్కడ పోయినా క్రికెట్ చూస్తే పర్వాలేదు. నేను కూడా బాగానే ఆడేది, హుస్నాబాద్ కెప్టెన్ కానీ అసలు క్రికెట్ ఆడినాము, ఇప్పుడు కూడా ఆడగలుగుతాం. కానీ అది మన సమాజానికి అంత ఫిట్ కాదని నా అభిప్రాయం. వాలీబాల్ అంటే నాకు చాలా ఇష్టం, అదే కబడ్డీ అంటే ఇంకా చాలా ఇష్టం. ఖోఖో చిన్నపిల్లలు రన్నింగ్ కానీ, లాంగ్ జంప్ కానీ, షార్ట్ పుట్ కానీ, హై జంప్ కానీ, ఇవన్నీ మీ ఆరోగ్యాన్ని బాగుండేటట్టు చేస్తాయి. మీకు కొద్దిగా హైట్ పర్సనాలిటీ ఉంటే మిలిటరీలో పోవచ్చు, సార్ లెక్క పోలీస్ డిపార్ట్మెంట్ రావచ్చు, తర్వాత రైల్వే జాబ్ చేయొచ్చు, విమానాలు నడపవచ్చు. మీకు ఆకాశం కాదు, మినిమం ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ ఉంటే ఆర్మీలో చేయవచ్చు. డిగ్రీ పీజీ చదివితే విద్యార్థులకు తగ్గట్టు ఆటలలో 2% రిజర్వేషన్స్ ఉంటాయి. ఇందులో ఇక్కడ చూస్తే చాలామంది ఎంతోమంది long jump, high jump, shot put ఆడే అంత ఆరోగ్యంగా ఉన్నారు. ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కొన్ని కార్యక్రమాలు తీసుకున్నారు. ఓపెన్ జిమ్లు ఇస్తూ ఉన్నారు. 170 గ్రామాలలో ఇప్పటికీ ఇంచుమించు 80-90 గ్రామాలు ఓపెన్ జిమ్లు పెట్టినాం.
ఆటలు, ఆరోగ్యం, అభ్యాసం, ఆనందం అని ఒక నాలుగు ఆల మీద ప్రోగ్రాం తీసుకున్నాడు. కాబట్టి ఓపెన్ జిమ్ చేస్తారు. మీరు కూడా ఓపెన్ జిమ్ రావచ్చు, రాకపోతే ఓపెన్ జిమ్ కూడా మీకు మీ ఊరు ధర్మారం పోతారంటే ఒకటో రెండు ఓపెన్ జిమ్ పెడితే ఈ ఊరు పిల్లలంతా ధర్మారం దాకా పోతారం చేయాలి, పొద్దున పోయి రావాలి. మినిమం 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ వాకింగ్ చేయాలి, రన్నింగ్ చేయాలి. ఒక ఎస్ఐ కాగలిగిందంటే ఎన్ని కఠినమైన పరీక్షలు ఉంటాయి. 100 మీటర్ల పరుగు, 500 మీటర్ల పరుగు, 1000 మీటర్ల పరుగు, లాంగ్ జంప్, హై జంప్, రాత పరీక్షలు, మ్యాథ్స్, ఇంగ్లీషు, ఇవన్నీ పరీక్షలు రాసి పాస్ అయ్యి ఈ డ్రెస్ మీద వస్తారు మన దగ్గరికి. దీని వెనుక కఠోరమైన శ్రమ ఉంటుంది, శిక్షణ ఉంటుంది. మీకు కూడా సూటబుల్ అవుతుంది. ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ సార్ కూడా మీ ట్రైనింగ్ గురించి చెప్తాడు. తర్వాత మా దగ్గర మన దగ్గర కూడా జంగంపల్లి ఐదేళ్ళని ఇప్పుడు డివైఎస్ఓ ఉన్నాడు, డిస్ట్రిక్ట్ యూత్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఉన్నాడు. వాళ్ళ సొంతూరు అంతకంపేట. ఆయన ఎంతో మందిని పోలీస్ శాఖలో డ్యూటీలు పోవడానికి శిక్షణ ఇచ్చాడు, ఇస్తాడు ఇప్పటికీ. అవసరమైతే మీకు కూడా శిక్షణ ఏర్పాటు చేయాలి. ఐదారు గ్రామాలు, రామారం, ఈ పోతారంజీ, నందారం, తర్వాత తుర్కవానికుంట, ధర్మారం, మీ అందరినీ కూడా కూడలా ఉంది. మీ అందరినీ హుస్నాబాద్ దూరం ఉన్నదనేటువంటి అభిప్రాయం మీద మీ అందరూ జనం ఉన్నారు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కూడా శాస్త్రీయంగా జిల్లాలు చేయాలి, మండలాలు చేయాలి, రెవెన్యూ డివిజన్ చేయాలి అని ఆలోచన మీరు కూడా పేపర్లో చదవచ్చు, టీవీలో వినొచ్చు. అట్లా కూడా 100% దానికి ఒక కమిషన్ అవుతుంది ప్రభుత్వం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ఆటలకు ప్రోగ్రాం తీసుకున్నది. ఆటలు ఆడాలంటే ఫిట్ ఇండియా, ఆరోగ్యంగా ఉండాలి. యంగ్ ఇండియా, భారతదేశం ప్రపంచంలో ఎక్కువ యూత్ ఉన్నటువంటి దేశం. స్కిల్ ఇండియా, ఏదో ఒక ఉపాధి చేయాలంటే నీకు సైకిల్ మోటార్ మీ ఫాదర్ మదర్ కొనుక్కొస్తారు, కానీ నీకు నడపరావాలి, అదే స్కిల్. నీకు ఏదో బ్యాట్ ఆడాలి, అదొక స్కిల్. ఏదైనా ఒక జీప్ ఉన్నది, కారు ఉన్నది, నడపరావాలి, దానివల్ల కూడా ఉపాధి దొరుకుతుంది, మీ జీవితం దొరుకుతుంది. ఐఏఎస్ ఐపీఎస్ చదివితేనే మన భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే లేదు. వందల లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. హుస్నాబాద్లో మన దగ్గర ట్రైనింగ్ సెంటర్ కూడా మనం పెట్టడం జరిగింది. కాబట్టి ఆ ట్రైనింగ్ సెంటర్లో కూడా మీరు ట్రైనింగ్ తీసుకోవాలి. అప్పుడప్పుడు మేము టీవీలలో కూడా మాట్లాడుతున్నాం. ముఖ్యంగా మీరంతా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు బాగా చదవండి, బాగా ఆడండి. ఈ ఆరోగ్యకరమైన ఆటలు, గ్రామీణ ఆటలకు సంబంధించినవి ఆడితే మీరు ఆరోగ్యంగా ఉంటారు, అభిమానులు కూడా ఎక్కువ ఉంటారు. ఇప్పుడే ఎస్ఐ గారు మేము అనుకున్నాం, ఎలాంటి మా ఫాదర్ లాంటి ఏ రోజుల్లో తీసుకొచ్చి ఇక్కడ వాలీబాల్ ఆడితే మనం చూసి వాళ్ళ అభిమానులుగా మారిపోతారు. ఎంత పనున్నా చూస్తారు. అంటే వాళ్ళు ఆరోగ్యవంతులుగా కాగలుగుతారు. మెంటల్గా సంతోషంగా ఉంటే ఫిజికల్గా సంతోషంగా ఉంటారు. ఇదంతా ఆటలలో ఉండేటువంటి ఒక మహత్యం. ఇది మీరు అంతా మంచి కార్యక్రమం చేశారు. ఎవ్రీ ఇయర్ చేయండి. మేము కూడా మన హుస్నాబాద్ నుంచి మొన్ననే క్రికెట్ కిట్లు మన ఎమ్మెల్యే గారు ఇప్పించండి, మీకు కూడా వచ్చింది. వాలీబాల్ కిట్ కూడా మీకు ఇస్తాం. మంత్రి గారు అవి కూడా తెప్పించాడు. నెట్టు, బాల్, తర్వాత డంబుల్స్ మీరు ఎక్సర్సైజ్ చేయడానికి అవి కూడా ఉన్నాయి, అవి కూడా ఇప్పిస్తాం. కాబట్టి మీరంతా ఊళ్ళో వాళ్ళంతా రాజకీయాలు ఓట్లప్పుడే ఆ రాజకీయాలు మిగతా సంఘాలు అభివృద్ధి ఎట్లా చేయాలి, ఎట్లా మీ ఊరికి నేను వచ్చినప్పుడల్లా చెప్తాను, మొహమ్మద్ భార్య సర్పంచ్ ఉన్నప్పుడు చెప్తాను. ఆచరణ షార్ట్ కట్ అట్లా చెప్పిన ఆచరణ రోడ్డు తీస్తే షార్ట్ కట్ అని అప్పటి నుంచి అట్లా అదొకటి చేయండి మీరు. ఎందుకంటే ఇట్లయితే ధర్మంతో బాగుంది సీనన్న, మీరంతా హైదరాబాద్ ఉంటారు, చాలా అభివృద్ధి చూస్తూ ఉన్నారు. కాబట్టి అట్లా చేస్తే మీ ఊరికి వాస్తు రోడ్డు కూడా అవుతుంది. ఇవాళ వాస్తవంలో కూడా సెటిల్ అనేటువంటి ఒక సంస్థ హుస్నాబాద్ వచ్చింది. మీ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి అమ్మాయిలు అబ్బాయిలు మగ్గం ట్రైనింగ్ ఇప్పిస్తారు, కంప్యూటర్ ట్రైనింగ్ ఇప్పిస్తారు, ముగ్గులు ఇప్పించే ట్రైనింగ్ ఇప్పిస్తారు, ఎన్నో రకరకాల ట్రైనింగ్స్ ఉన్నాయి. బుక్ బైండింగ్ ట్రైనింగ్ ఉంది. అంటే వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి మనకు ఉపాధి ట్రైనింగ్ ఇస్తారు. అక్కడ హుస్నాబాద్ ఆంచలి మీరు వచ్చి ఇక్కడ రేపు మీకు పరిచయం చేస్తాం. ప్రత్యేకంగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి అసోసియేషన్కు మీ అందరికీ పండుగ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు.